నమస్తే అండి, నేను Rajak. చిరంజీవి గారు నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి కోటి రూపాయలు విరాళం ఇచ్చారా ఈ మధ్య కాలంలో, ముఖ్యంగా ఆయన పుట్టినరోజుకి ముందు తర్వాత ఆ టైంలో? ఇది వచ్చేసి సోషల్ మీడియాలో రకరకాలుగా జరుగుతుంది. ఏమంటే పోయిన సంవత్సరం ఎప్పుడైతే వరదలు వచ్చినాయి విజయవాడకి, అప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు కోటి రూపాయలు విరాళం ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత అది ఇచ్చారు. సో ఇప్పుడు ఇచ్చారంటే ఇచ్చారన్నట్లుగానే తెలుస్తుంది. 40 నిమిషాలు కూడా మాట్లాడినట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. ఎందుకు ఇచ్చినారు ఇప్పుడు అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. ఎందుకంటే మీరు ఇటీవల కాలంలో గమనించినట్లయితే కనుక ఆంధ్ర రాష్ట్రం ఉన్నటువంటి సిచ్యువేషన్ మనందరికీ కూడా తెలిసిందే. అదేవిధంగా ఇంకో పక్క చూసుకుంటే కనుక మన చిరంజీవి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డి గారిని కూడా ఇటీవల కాలంలో కలవడం అయితే జరిగింది. సో కలిసి ఆయనతో కూర్చొని మాట్లాడడం కూడా జరిగింది. ఇంకా తర్వాత ఏం జరిగిందో మీ అందరికీ కూడా తెలుసు. సో అదే పనిలో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన హైదరాబాద్లో ఉన్న నేపథ్యంలో వెళ్ళి కలిసి ఆయనతో ఒక 40 నిమిషాలు మాట్లాడినట్లుగా వార్త యొక్క సారాంశం. సో అలాంటి క్రమంలోనే మరి ఆయన పుట్టినరోజు సందర్భంగా, బేసిక్గా పుట్టినరోజు అయినా ఇంకేదైనా సరే మనకు జరిగినా సరే ఏదైనా దాన ధర్మాలు చేయడమో ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కదా, ఆ విధంగా ఆంధ్ర రాష్ట్రానికి విరాళం ఇచ్చారా అనేది అయితే తెరపైకి వచ్చినటువంటి అంశం. ముఖ్యంగా ఏంటంటే దీన్ని పిఆర్ఓ చేసుకోలేదు అన్నమాట. ఎక్కువగా ఒకే ఒక్క ఫోటో సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతా ఉంది, అది నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి చిరంజీవి గారు ఇచ్చినట్లుగా, అంతే తప్ప చిరంజీవి గారు ఎక్కడా చెప్పుకోలేదు. ఆయన చెప్పుకునే తత్వం కూడా ఉండదు అనమాట. చిరంజీవి గారు ఏదైనా ఒక మంచి పని చేస్తే, సమాజానికి ఏదైనా మంచి జరిగే చేస్తే కనుక ఆయన అంతటా ఆయన ఏ రోజు కూడా చెప్పుకోరు. సో ఆయన చెప్పుకుని ప్రచారం చేసుకునేటటువంటి వ్యక్తి కాదు కాబట్టి రకరకాల వ్యక్తులు రకరకాలుగా దీని గురించి మాట్లాడడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఇక్కడ ఒక మంచి పరిణామం ఏంటంటే ఆంధ్ర రాష్ట్ర సీఎం రిలీఫ్ ఫండ్కి అయితే ఆయన 1 కోటి రూపాయల విరాళాన్ని అయితే పక్కాగా ఇచ్చినారు, హ్యాండ్ ఓవర్ చేసిన చెక్ని. అంటే దాని అర్థం ఆయన సొంత సొమ్మునే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇంకా ఇంకో పక్క వచ్చేసి చిరంజీవి గారికి సంబంధించి ఆయన మళ్ళీ ఏదో రాజకీయాలు యాక్టివ్ కాబోతున్నారని, అదేవిధంగా ఏంటో మొన్నటి వరకేమో వైసీపీ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో చిరంజీవి గారిని రాజ్యసభ మెంబర్ని చేస్తారు, సో అందుకోసం అని చెప్పేసి ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నారని చెప్పేసి ఒక రకమైన ప్రచారం తీసుకొస్తే, ఇక ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఎలక్షన్స్ కల్లా ఆయన బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షుడిగా మారుతారని ఒక పక్క, ఇంకో పక్క ఏంటంటే కూటమి ప్రభుత్వం నుంచి ఈయన్ని రాజ్యసభ మెంబర్గా చేస్తారని ఇంకో పక్క. ఇలా చిరంజీవి గారికి లేని రాజకీయాన్ని ఆపాదించే ప్రయత్నం అయితే స్పష్టంగా జరుగుతోంది. మరి ముఖ్యంగా చిరంజీవి గారు అజాత శత్రువుగా అంటారు. చివరాఖరికి తనని ఎవరైనా టార్గెట్ చేసినా, ఎవరైనా ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా సరే ఆయన క్షమించేటటువంటి తత్వం కలిగినటువంటి వ్యక్తి. సో అందులో భాగంగానే జీవిత రాజశేఖర్ విషయంలో ఏం జరిగిందో మీరు చూసే ఉంటారు కదా. ఇప్పుడు ఏంటంటే చిరంజీవి గారు వచ్చేసి ఆయన సినిమా ఇండస్ట్రీలో ఒక పెద్ద దిక్కుగా ఉన్నారు. ఆయన అదేవిధంగా టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక పాతుకుపోయినటువంటి ఒక స్టార్ హీరో కాబట్టి ఆయనకి మంచి సత్సంబంధాలు అందరితో కూడా ఉంటాయి. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇండివిజువల్గా డైరెక్ట్గా సీఎంలని కలిసి వాళ్ళని అప్రిషియేట్ చేయడం అయితే జరిగిందన్నమాట. కేవలం ట్విట్టర్కి పరిమితం కాకుండా ఏదో పోస్ట్ పెట్టడమే కాదు. సో అందులో భాగంగానే మన నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి కోటి రూపాయలు సీఎం సహాయ నిధికి విరాళం ఇచ్చినట్లుగా పుస్తకాలు తెలుస్తుంది. మళ్ళీ చెప్తున్నా, 40 నిమిషాల పాటు చర్చలు కూడా జరిగినాయి అంట. ఏందనేది మాత్రం బయటకు రాలేదు. ఎందుకంటే అటు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పుకోరు, అదేవిధంగా మన చిరంజీవి గారు కూడా చెప్పుకోరు. కాబట్టి అసలు ఏం జరిగిందనేది ఎవరికి తెలియదు. బట్ ఆంధ్ర రాష్ట్ర సీఎం సహాయక నిధికి మాత్రం 1 కోటి రూపాయలు అయితే చిరంజీవి గారు ఇవ్వడం అయితే జరిగింది.